ప్రజాస్వామ్య పరిరక్షణకు ఓటు హక్కు బ్రహ్మాస్త్రం లాంటిదని, దాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ప్రభుత్వ అధికారులు ఓటింగ్ సరళిని పెంచడానికి వివిధ మాధ్యమాల ద్వారా ప్రచారం నిర్వహించగా, Jagityal పట్టణానికి శివవీధికి చెందిన దర్శతేజ అమెరికా నుండి జగిత్యాలకు విచ్చేసి పట్టణంలోని నూట తొంభై ఏడవ పోలింగ్ స్టేషన్లో ఆయన తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన ఓటు హక్కు వినియోగించుకోవడానికి విచ్చేసినట్లు తెలిపారు. ఓటు హక్కు వినియోగించుకోవడం తనకు ఎంతో సంతృప్తినిచ్చిందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
ఓటు హక్కును వినియోగించుకోండి. ఇది మీ హక్కు కాదు, మీ బాధ్యత.
అందరికీ.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
యుఎస్ఏ నుంచి, Virginia, Washington.
You be with your father. Else take a snap.
She's not my father, oh my God, she's my niece.
Oh, sorry, sorry.
ఇక్కడ మాట్లాడమను.
యుఎస్ఏలో మాస్టర్స్.
ఓటు
ఓటు కోసం టికెట్ క్యాన్సిల్ చేసుకొని ఈ రోజు వచ్చేలా ప్లాన్ చేసుకొని వచ్చాను అమెరికా నుంచి.
అమెరికా నుంచి. అదే ఓటు హక్కు వినియోగించుకోవడం
ఓటు హక్కును వినియోగించుకోండి. ఇది మీ హక్కు కాదు, మీ బాధ్యత.
అందరికీ.
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
యుఎస్ఏ నుంచి, వర్జీనియా, వాషింగ్టన్. ఉండే నేను ఓటు వేయడానికి యూఎస్ఏ నుంచి వచ్చినాను. యాక్చువల్గా ఫ్లైట్ నాది వేరే ఉండే, నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఉండే. ఈ రోజు ల్యాండ్ అవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కు వినియోగించుకుందామని అది క్యాన్సిల్ చేసి ఇక్కడ బుక్ చేసుకొని రావాల్సి వచ్చింది. సో మీరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోండి. అది మీ బాధ్యత ఒకటే కాదు, మీ మీ హక్కు ఒకటే కాదు, అది మీ బాధ్యత కూడా.
నీ పేరు?
నా పేరు దర్శితేజ. నేను మాస్టర్స్ యూఎస్ఏలో జార్జ్ మేసన్ యూనివర్సిటీలో చేస్తున్నాను. సో Jagityal మా జిల్లా, ఇక్కడ ఓటు వేయడానికి వచ్చినాను నేను.